అద్భుతమైన లొకేషన్లో నివసించడానికి త్రీ బిహెచ్కే ప్లాటును కొనాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని పూర్తిగా చూడండి. కొంపల్లిలోనే అతిపెద్ద వెంచర్ అయినటువంటి జయభేరి పార్క్ లో నూతన ప్రీమియం అపార్ట్మెంట్ లో త్రీ బిహెచ్కే ఫ్లాట్లు అమ్మడానికి అందుబాటులో ఉన్నాయి. ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ కి ఐదు వందల మీటర్ల దూరంలో సినీ ప్లానెట్ రోడ్ లో ఈ ప్రాపర్టీ ఉన్నది. నార్త్ ఫేస్ లో ఐదు వందల చదరపు గజములు కలిగినటువంటి లేఅవుట్ ప్లాట్ లో నూతనంగా నిర్మితమైనటువంటి ఈ అపార్ట్మెంట్ కి టీడీఆర్ తీసుకొని జీ ప్లస్ ఫైవ్ ఫ్లోర్లను నిర్మాణం చేయడం జరిగినది. ఇట్టి అపార్ట్మెంట్ లో త్రీ బిహెచ్కే కలిగిన ఈస్ట్ వెస్ట్ ఫ్లాట్లు అమ్మకానికి అందుబాటులో ఉన్నాయి. ప్రతి ఫ్లాట్ పద్నాలుగు వందల యాభై చదరపు ఫీట్లు కలిగి ఉన్నది. ఈ ప్రాపర్టీకి దగ్గరలో ఇండోస్, సాధువాస్వాని, ప్రియర్సన్, ఇండెక్స్ ఇంటర్నేషనల్ స్కూళ్లతో పాటు అనేక విద్యా సంస్థలు, జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు మరియు ఇంజనీరింగ్ కాలేజీలు అందుబాటులో ఉన్నాయి. ఓం శ్రీ లేక్ వ్యూ మరియు అక్షయ రెసిడెన్సీ, కాసా గ్రాండ్, బొబ్బిలి ప్రైడ్ వంటి నూతన అపార్ట్మెంట్ ప్రాజెక్టులతో పాటు రాయల్ మెడోస్ విల్లాస్ తో పాటు టిఫిన్ సెంటర్స్, హోటల్స్, హాస్పిటల్స్ అతి దగ్గరలో ఉన్నాయి. ఈ అపార్ట్మెంట్ కు దగ్గరలో నూతనంగా KIMS Hospital ను ప్రారంభించడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. Rayachandana shopping mall, Sri convention, Aindaba, K V R garden మరియు సిద్ధి కన్వెన్షన్ మరియు ఇతర ఫంక్షన్ హాళ్లు అతి సమీపంలో ఉన్నాయి. సుచిత్ర సర్కిల్ నుండి నాలుగు కిలోమీటర్లు, దూలపల్లి చౌరస్తా నుండి ఒకటిన్నర కిలోమీటర్లు, డీమార్ట్ కి మూడు కిలోమీటర్లు, ఓఆర్ఆర్ నుండి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్నది ఈ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ ఫాక్స్ సాగర్ కి దగ్గరలో ఉన్నందున ఆహ్లాదకరమైన వాతావరణం, అద్భుతమైన లొకేషన్, మంచి కమ్యూనిటీలు కలిగినటువంటి ఈ ఏరియాలో ఇప్పటికే పూర్తిగా నిర్మితమైనటువంటి కాలనీ ఉండడం ఈ అపార్ట్మెంట్ కి ప్రత్యేకం. మంచి నాణ్యతతో కూడిన నిర్మాణం చేయడంతో పాటు వంద శాతం వాస్తు క్లియర్ టైటిల్ కలిగినటువంటి ఈ ప్రాపర్టీని సొంతం చేసుకోవడానికి తక్షణమే మమ్మల్ని సంప్రదించండి. మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి వెంటనే మా నంబర్లకు కాల్ చేయండి.